తెలంగాణ రాష్ట్రం ప్రస్తుతం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పుల్లో ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం రూపొందించిన శ్వేతపత్రాన్ని ఆయన రిలీజ్ చేశారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన కొత్తలో తెలంగాణ అప్పు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లుండేదని, బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్ల పాలనలో ఇది దాదాపు ఏడు లక్షల కోట్లకు చేరుకుందని విమర్శించారు. గత ప్రభుత్వం తెలంగాణను అప్పుల కుప్పగా మార్చేసిందని మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో వంద రోజుల ఖర్చులకు సరిపడా సొమ్ముండేదని భట్టి వివరించారు. ప్రస్తుతం ఇది పది రోజులకు తగ్గిపోయిందని, గత ప్రభుత్వం అవలంబించిన ఆర్థిక విధానాలే దీనికి కారణమని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైందని, రోజు ఖర్చులకు రిజర్వు బ్యాంకుపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో బడ్జెట్ కు వాస్తవ వ్యయానికి ఇరవై శాతం తేడా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. బడ్జెటేతర ఖర్చు విపరీతంగా పెరిగిందని ఆరోపించారు. విద్య, వైద్య రంగాలకు సరిపడా నిధులు ఖర్చు చేయలేదన్నారు. ఖర్చు చేసిన నిధులకు అనుగుణంగా ఆస్తుల సృష్టి జరగలేదని వివరించారు. ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో వడ్డీ భారం ముప్పై నాలుగు శాతానికి పెరిగిందన్నారు. మరో ముప్పై ఐదు శాతం ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు ఖర్చు చేయాల్సి వస్తోందన్నారు. రెండు వేల పద్నాలుగులో మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రం ప్రస్తుతం అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి బడ్జెటేతర రుణాలే కారణమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో వెల్లడించారు.
పేదవాళ్ళు పేదవాళ్ళుగానే, ధనవంతులు ధనవంతులుగానే, అంతిమంగా సమాజంలో విపరీతమైనటువంటి వ్యత్యాసాలు పెరిగి పెడదొరలతో మనం నిర్మించాలనుకున్నటువంటి రాష్ట్రం కానీ సమాజం కానీ మన కళ్ళ ముందు ఉండదని చెప్పడానికే నేను వీటిని ఉదాహరిస్తూ కొన్ని విషయాలు నేను చాలా స్పష్టంగా మీ అందరి ముందు ఉంచదలుచుకున్నాను అధ్యక్ష. కొంతమందికి ఇది కష్టమైనప్పటికీ, ఇది వాస్తవం కాబట్టి, ఇది చేదుగా ఉన్నప్పటికి కూడా మనం అందరం జీర్ణించి చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే దీని నుంచే మనం పునాదులు వేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి అధ్యక్ష. ఆ రోజుల్లో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వారు ఇటు పక్కన ఉండి మేము అటు పక్కన ఉన్నాం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి శాసనసభ్యులుగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి మేమందరం మొదటి నుంచి చెప్పుకుంటూనే వచ్చాం, వాస్తవాలకి చాలా దూరంగా మీరు బడ్జెట్లు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, ప్రజల అంచనాలకి అందకుండా ఉండేటట్టుగా మీరు తయారు చేస్తూ ఉన్నారు. అసలు వనరుల్ని పూర్తి స్థాయిలో ఎంత ఉన్నాయో కూడా ఆలోచన చేయకుండా కేవలం మీరు ఏదో మేము ప్రామిస్ చేశాం కాబట్టి, కొన్ని హామీలు ఇచ్చాం కాబట్టి ఆ హామీలన్నిటికీ ఎంత అవుతుందో లెక్కేసి ఆ లెక్క సరిపోయేటట్టు ఆదాయం వస్తున్నట్టుగా లెక్కలు పెట్టి ప్రభ ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా భ్రమలు కల్పిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పాము అధ్యక్ష.
ఉదాహరణతో సహా అనేక సందర్భాల్లో ఉదాహరించాం. నేను మరొక్కసారి మీ ద్వారా సభ దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి కూడా తీసుకొని రాదలుచుకున్నాను అధ్యక్ష. ఉదాహరణకి అధ్యక్ష, బడ్జెట్ ప్రిపరేషన్లో ఆర్ ప్రిపేర్ అయిన తర్వాత బడ్జెట్ ప్రజెంట్ చేసేటప్పుడు కానీ ఏ బడ్జెట్ తీసుకున్నా బడ్జెట్ ఎస్టిమేట్స్కి, బడ్జెట్ యాక్చువల్స్కి, ఖర్చుకి ఏదో ఐదు శాతం పది శాతం గ్యాప్ ఉండే విధంగా ముందుకు పోవటం అనేది ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి ప్రభుత్వాలు చేసే పని. కానీ దురదృష్టం ఈ రాష్ట్రంలో మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆది నుంచి ఇప్పటి వరకు కూడా, నిన్న మొన్నటి వరకు కూడా ఎప్పుడూ కూడా ఇరవై శాతం గ్యాప్ లేకుండా బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టలేదు అధ్యక్ష. ఒక సందర్భంలో అయితే ఆ ఇరవై శాతం కూడా దాటింది. ఇంత పెద్ద శాతం ఇరవై శాతం గ్యాప్ మరి చెప్తుండొచ్చు, చాలా రాష్ట్రాల్లో ఇది కూడా ఉంది, మన రాష్ట్రంలో కూడా ఉంది. ఆ రాష్ట్రంతో పోల్చుకొని మనం బ్రహ్మాండంగా ఉన్నాం. కానీ అధ్యక్ష, ఈ రాష్ట్రం కొన్ని ప్రత్యేక పరిస్థితులు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ వనరులు బాగున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వ్యవస్థలో ఆస్తులు కూడా బాగున్నాయి. వీటన్నిటి దృష్ట్యా మిగతా రాష్ట్రాలతో, వనరులు లేని రాష్ట్రాలతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. పోల్చుకుంటే కూడా ఇంత పెద్ద ఎత్తున గ్యాప్ ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమి లేవు. ఉదాహరణకి అధ్యక్ష, మీరు తీసుకున్న రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు వీరు బడ్జెట్ ఎస్టిమేట్స్ అధ్యక్ష, ఒక లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు. ఎక్స్పెండిచర్ అధ్యక్ష కేవలం అరవై రెండు వేలు మాత్రమే చేశారు. అంటే ఎంత గ్యాప్ అధ్యక్ష, డిఫరెన్స్ ముప్పై ఎనిమిది పాయింట్ ఒక శాతం మైనస్. ఇంత పెద్ద గ్యాప్. సరే అధ్యక్ష, అట్లాగే రెండు వేల పదిహేను పదహారు ఒక లక్ష పదిహేను వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఎక్స్పెండిచర్ చూస్తే కేవలం తొంభై ఏడు వేల ఎనిమిది ఒకటి ఒకటి ఖర్చు. గ్యాప్ వచ్చేసి గ్యాప్ వచ్చేసి మైనస్ పదిహేను పాయింట్ ఐదు. రెండు వేల పదహారు పదిహేడు సరే ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల పదహారు కోట్లు అధ్యక్ష. ఈ ఒక్క సంవత్సరంలోనే తొంభై మూడు శాతానికి వచ్చారు. ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి తొంభై మూడు పాయింట్ మూడు శాతానికి ఒకటే ఒక్క సంవత్సరం వచ్చారు. అట్లా రెండు వేల పదిహేడు పద్దెనిమిది అధ్యక్ష మళ్ళీ ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల ఎస్టిమేషన్స్తో బడ్జెట్ పెట్టి ఒక లక్ష ఇరవై వేల రెండు వందల పదకొండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఎనభై శాతం మాత్రమే చేరారు. మళ్ళీ మైనస్ పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం అంటే దాదాపు ఇరవై శాతం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఎక్స్పెండిచర్కి వచ్చే వరకు ఒక లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టింది మాత్రం యాక్చువల్ ఎక్స్పెండిచర్ బడ్జెట్లో పర్సంటేజ్ కేవలం డెబ్బై ఏడు పాయింట్ ఆరు శాతం, అంటే మైనస్ ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం అధ్యక్ష. అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒక లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లతో బడ్జెట్ ఎస్టిమేషను, ఎక్స్పెండిచర్ వచ్చి ఒక లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు. ఈ సంవత్సరం మాత్రం తొంభై ఏడు శాతం ఐదు పర్సెంట్ వచ్చారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు, ఎక్స్పెండిచర్ వచ్చి ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల నలభై ఏడు, ఎనభై ఆరు పాయింట్ ఒక శాతం, మైనస్ పదమూడు పాయింట్ తొమ్మిది శాతం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రజెంటేషను, ఎక్స్పెండిచర్ వచ్చి ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది, డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష. అంటే మైనస్ ఇరవై పాయింట్ ఏడు శాతం బడ్జెట్లో ఖర్చు పెట్టలేదు. అట్లాగే అధ్యక్ష రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రొవిజనల్ బడ్జెట్ రెండు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది, ఎక్స్పెండిచర్ వచ్చి రెండు లక్షల నాలుగు వేల ఎనభై ఐదు కోట్ల అధ్యక్ష, కేవలం డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు శాతం.